మన లైఫ్లో వచ్చిన సమస్యల్ని బట్టి కొన్నిసార్లు కృంగిపోయి భయపడిపోతాం కదండి. కానీ ఆ శ్రమ వెనకాల దేవుడు దాచిన గొప్ప ఆశీర్వాదము, ఆ గొప్ప మహిమని ఒక్కసారి ఊహించుకొని చూడండి. ప్రాబ్లంని బట్టి నమ్మకం రావట్లేదా? అయితే ఒక్కసారి గతంలోకి వెళ్ళి మీకు వచ్చిన గొప్ప ఆశీర్వాదాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఆ ఆశీర్వాదం వెనకాల మనము ఎన్ని పోరాటాలు, ఎన్ని అవమానాలు, మాటలు, అవిశ్వాసము, ఇలాంటి ఛాలెంజెస్ ఎన్నో ఎదుర్కొన్నాము. వాటిని దాటాకే కదా ఆ గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలిగింది. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం కూడా అంతే. మన చేతనైనది చెయ్యాలి. మన చేతిలో లేని దాని గురించి టెన్షన్ పడకుండా let it go on, సైలెంట్గా ఉండి జరిగేది గమనిస్తూ ఉండండి. అంతేగాని వెనకడుగు వెయ్యటము, లేకపోతే ఆ శ్రమ అనే సాకు చెప్పుకొని పాపంలో పడటం మాత్రం చెయ్యొద్దు. ఎందుకంటే దావీదు వలె మనము గొలియాతు అనే సమస్యను చూడాలి కానీ సౌలు వలె కాదు. కాబట్టి విశ్వాసము దేవునిపైనే ఉంచి విజయాన్ని పొందుకుందుముగాక.
ఈ విషయాన్నే పాటగా పాడుకుందామా?
యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.